Hello guys, welcome back to my channel. నేను మీ శ్రవంతి. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, అమ్మ వాళ్ళ ఇంట్లో స్వామీలకి భిక్ష పెట్టుకుంటుంది. అందుకని చెప్పి నేను ముందు రోజే రంపచోడవరం వచ్చాను, అంటే ఫ్రైడే ఈవినింగ్ అనమాట. సో నెక్స్ట్ డే సాటర్డే ఈవినింగ్కి అమ్మ తాంబూలంలోకి fruits, coins, notes, banana, next kerchiefs అలా అన్నీ కావాల్సిన తాంబూలంలో కావాల్సిన అన్నీ అనమాట రెడీ చేసి పెట్టేసింది. I mean కొని తీసుకొచ్చి పెట్టారు. సో రమ్య నేను కలిసి తాంబూలంలోకి ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే తాంబూలాలు ఆ రోజు టెన్షన్ అవ్వదని చెప్పి, సో రమ్య నేను కూర్చుని బనానాస్, నెక్స్ట్ కర్చీఫ్స్, తమలపాకులు, వక్క, coin and 10 rupees note and one more gift కూడా యాడ్ చేసింది అనమాట. గిఫ్ట్ అప్పటికి ఇంకా రాలేదు, నెక్స్ట్ డే తీసుకుని వచ్చారు స్వామిలతో పాటు. సో అందుకని అది ఒక్కటే వేయకుండా మేము మిగతావైతే అన్నీ ముందుగానే కరెక్ట్గా ఒక 11 మంది స్వాములు అనమాట. అందులో ముగ్గురు, ఇద్దరు కన్యస్వాములు, మిగతా వాళ్ళంతా 2-3 సార్లు 4 సార్లు అలా వేసుకునే వాళ్ళు అనమాట. సో అందుకని చెప్పి మేము అన్నీ ఒక 11 మెంబర్స్ కదా, సో 11 మెంబర్స్కి వాళ్ళ మాతలకు కూడా అలా ఒక 22 అలా ప్రిపేర్ చేసాం తాంబూలాలు. ఎందుకంటే రెండు తమలపాకు, వక్క, యాపిల్స్, ఇంకా ఇక్కడ తీసుకొచ్చినవన్నీ కూడా నీట్గా ఫస్ట్ క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. ఎందుకంటే ఒక్కోటి ఒక్కోటి ఒకటి వేసుకుని పెట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పి అన్నీ తీసి అయితే ఒక నేల మీద ఒక చున్నీ వేసేసుకుని అక్కడ అన్నీ నీట్గా ఆర్గనైజింగ్గా పెట్టేసుకున్నాము. ఈజీగా మేము తాంబూలాలు ప్యాక్ చేయడానికి ఉంటుందని చెప్పి. సో అన్నీ పెట్టేసుకున్నాం కదా, 2 తమలపాకులు, కర్చీఫ్, 2 అరటిపళ్ళు, 10 రూపీస్ నోట్, వక్క, కాయిన్. సో ఇలా ఒక కవర్లో అయితే పెట్టేసుకున్నాము నెక్స్ట్ డే. అండ్ 2 యాపిల్స్ కూడా. ఇదేమో ఆడవాళ్ళకి, 2 యాపిల్స్ ఏమో స్వామికి, ఆడవాళ్ళకి ఏమో గిఫ్ట్ యాడ్ చేసాము కర్చీఫ్ ప్లేస్లో. సో అలాగే 11 మెంబర్స్కి కూడా కర్చీఫ్స్ అలా 10 సెట్స్ అయితే రెడీ చేసామన్నమాట. అవి రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాక నెక్స్ట్ లేడీస్కి కూడా అలానే 2 అరటిపళ్ళు, తాంబూలం, చొక్కా, వక్క, coin, 10 rupees note and 1 gift అలా యాడ్ చేసామన్నమాట. సో అన్నీ ప్యాక్ చేసేసుకుని సపరేట్గా ఒక ప్లేస్లో పెట్టేసాము. ఎందుకంటే నెక్స్ట్ డే హడావడి అవ్వకుండా ఉంటుంది అని చెప్పి జస్ట్ గిఫ్ట్లని చేతికి ఇచ్చేస్తే సరిపోతుంది తాంబూలంతో అని చెప్పి. సో అలానే చేసాము. సో గిఫ్ట్ వీడియో తీయడానికి అవ్వలేదు, పైన ఫోటో అయితే యాడ్ చేస్తాను చూడండి. జార్స్ టైపు 2 జార్స్ అలా ఈచ్ పీస్ వచ్చి 140 అలా పడింది. 150 చెప్పారట, బార్గెనింగ్ చేయగా 140. సో ఆ పిక్స్ అనేవి నేను యాడ్ చేస్తాను చూడండి. సో చూసారు కదా, సైడ్ పిక్ యాడ్ చేశాను. పింక్ జార్స్ అలా 2 అనమాట. 2 sets, I mean 2 jars కలిపి 140 పడింది ఈచ్. బాగున్నాయి క్వాలిటీ కూడా, ఏదైనా పికిల్స్ అలా వేసుకోవడం బాగుంటుంది అని చెప్పి ఆ జార్స్ అయితే సెలెక్ట్ చేసాము. అలా ఒక 12 తీసుకొచ్చాము. కరెక్ట్గా 11 వచ్చారు. 11 మెంబర్స్కి ఇచ్చాక ఒకటి మిగిలిందనమాట.
ఇదైతే రెఫరెన్స్ పిక్, చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది, సాటిస్ఫై అయ్యాము గిఫ్ట్స్ విషయంలో అయితే. సో స్వాములందరికీ అన్ని తాంబూలాలు రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఎర్లీ మార్నింగే ఇంకా మేము కావాల్సిన ఏర్పాట్లు అయితే స్టార్ట్ చేస్తాం. సో ఇక్కడ మోక్షి కన్వర్జేషన్ చూడండి, ఎర్లీ మార్నింగ్ ఇది, సండే ఎర్లీ మార్నింగ్.
నువ్వు పైకి వచ్చేసి ఆడు.
Thank you చెప్పు మోక్షి. మళ్ళీ చెప్పాలి, thank you చెప్పు, చెప్పు మరి. లక్షి ఏం చేస్తున్నావు నాన్న? Tell me.
Finish.
First నేను చెప్పు.
January, February, March, April, June, July, August, September, October, December.
ఏయ్ November.
November, December.
So almost నేను రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి చాలా మట్టుకి వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక్కడ పెద్దమ్మ బూరెలు వేస్తున్నారు స్వామిల కోసం, పూర్ణం బూరు. సో చూడడానికి ఎంత కలర్ఫుల్గా, నాకు షేప్ బాగా కరెక్ట్గా వచ్చింది. నేను పెద్దమ్మతో అదే అంటున్నాను, ఉండు నేను వీడియో తీస్తాను అని చెప్పి. ఇక్కడ బన్ హల్వాకి బన్ని ఫ్రై చేసి కూడా పక్కన పెట్టుకున్నారు. అండ్ 18 అంటే 18 రకాల ఐటమ్స్ అయితే చేయించిందమ్మ, చేశారు, చేయించింది కాదు చేశారు. ఇది గుత్తి వంకాయ, పక్కన పన్నీర్. ఇది బ్రెడ్ హల్వా చూసే ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. మనం ఏ కప్పు, ఒక కప్పుతో వాటర్ తీసుకుంటే అదే కప్పుతో షుగర్ని యాడ్ చేసుకుని అలా మొత్తం పాకం కట్టించేసుకోవాలన్నమాట. పాకం కట్టిన తర్వాత బాగా ఫ్రై చేసిన బన్స్ ఉంటాయి కదా, అదే రొట్టె ముక్కలు వేపేసిన తర్వాత దాన్ని లాలికెళ్ళిపోవడం, బన్స్ని వేసేసి బాగా స్మాష్ చేసేయాలన్నమాట. ఎంత మెత్తగా స్మాష్ చేసేస్తే అంత బాగా టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది. సో ఇక్కడ అమ్మ అదే చెప్తుందనమాట, మనం ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీ షుగర్ అండ్ వాటర్ వేసి పానకంలో పట్టేసి తర్వాత బన్స్ యాడ్ చేసేసుకుని దాన్ని బాగా స్మాష్ చేసుకోవాలి. మన దగ్గర స్మాషర్ ఉంటే స్మాషర్తో చేసుకోవచ్చు. మా అమ్మ అక్కడ ఈజీ పెద్ద బాండీ కదా, సో అది అక్కడ అయిపోయిన తర్వాత బాగా దగ్గర పడిన తర్వాత అమ్మ ఏం చేసిందంటే కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి తర్వాత మిల్క్ యాడ్ చేసింది. మిల్క్ కూడా కాచి చల్లార్చినవి యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఒక కప్పు షుగర్ తీసుకున్నాం కదా, ఒక కప్పు వాటర్ తీసుకున్నాం. ఎంత కప్పు అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో మిల్క్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. సో బాగా దగ్గరికి అయ్యే వరకు చాలా అలా తిప్పుతూనే ఉండాలి. సో అయిపోయిన తర్వాత నెయ్యి అయితే వేసేసి ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంది అనమాట. సర్వింగ్ బౌల్లో తీసుకుని డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా, నెక్స్ట్ తెల్లవి ఏంటో నాకు దోసపప్పు, ఎస్ దోసపప్పు, జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసేసి ఆ పక్కనైతే పెట్టేసుకున్నాము. ఇక్కడ అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే మోక్షి, దక్షి, మా రమ్య ఏమో ఇక్కడ దీపావళి సామాన్లు కాల్చుకుంటున్నారు కూర్చుని. ఏం చేయాలో తెలియక అప్పుడు దాకా చేసి చేసి ఉందనమాట. సో ఇక్కడ నేను 18 ఐటమ్స్ అని చెప్పాను కదా, అందులో పులిహోర, నెక్స్ట్ పప్పు మామిడికాయ, చిక్కుడుకాయ ఫ్రై ఎందుకంటే అన్నీ వేసేసారనమాట. చిక్కుడుకాయలు బాగా మగ్గాక కొద్దిగా సాల్ట్. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఎవరైనా ఈ రెసిపీ ట్రై చేయాలనుకుంటే చెయ్యండి. అమ్మ వాళ్ళది హోటల్ కాబట్టి అన్నీ చాలా టేస్టీ అనిపించినాయి. వచ్చిన స్వాములు కూడా అదే చెప్పారు, చాలా బాగున్నాయని. ఇక్కడ ఒక్కొక్కటి అయిపోయిన తర్వాత మేము ఒక టేబుల్స్ వేసి దాని మీద పెట్టాము. ఇక్కడ పెద్దమ్మ అయితే కొబ్బరికాయ, మామిడికాయ పచ్చడి తయారు చేస్తుంది అనమాట. అందులో ఒక ఐటమ్ అనమాట. ఆ కొబ్బరికాయ పచ్చడికి నెక్స్ట్ చిక్కుడుకాయ ఫ్రై చేసాం కదా, దానికి పోపు అయితే వేసేస్తున్నారు. దానికి దీనికి కలిపి ఒకేసారి పోపు వేస్తారనమాట. సో ఇందులో 18 రకాలు అన్నాను కదా, అందులో కొబ్బరికాయ పచ్చడి మీకు మొత్తం 18 ఐటమ్స్ కూడా ఒకేసారి వీడియోలో యాడ్ చేస్తాను. సో చాలా కష్టపడ్డారు, ఎవ్వరూ బయట వాళ్ళు చేసింది కదా, పెద్దమ్మ, అమ్మ, నెక్స్ట్ లావణ్యక్క, వీళ్ళే నెక్స్ట్ హోటల్లో పనిచేసేవాళ్ళు, నెక్స్ట్ అమ్మమ్మ గారు, మా సూరమ్మ, ఇలా అందరూ కలిపి పాపం ఎర్లీ మార్నింగ్ హెడ్ బాత్ చేసి మరీ చేశారు. ఇందులో ఏ కర్రీలో కూడా ఆనియన్ కానీ వెల్లుల్లి కానీ లేకుండా చేశారు. చాలా బాగా అయింది కూడా. సో అమ్మ ఏంటంటే తమ్ముడు ఫస్ట్ టైం వేసుకోవడం కదా, కన్యస్వామి కదా, నేను ఇలానే చెయ్యాలనుకుంటున్నానని చెప్పి రంపచోడవరం, యాక్చువల్లీ స్వామిలందరూ రాజమండ్రిలో ఉంటారు, అక్కడ నుంచి వాళ్ళందరూ కూడా ఫ్యామిలీస్తో వచ్చారు. నిజంగా చాలా బాగా అనిపించింది. ఇక్కడ బిర్యానీ అయితే తాలింపు పెడుతుంది, వెజిటేబుల్ బిర్యానీ. అండ్ ఇక్కడ పరమాన్నంలో కొబ్బరి తురుము వేపేసి జీడిపప్పు అవి కలిపి వేస్తారు. సో ఎంత ఫాస్ట్ చేశారంటే నిజంగా హోటల్ వాళ్ళు అనిపించుకున్నారు. సో మా అమ్మ వాళ్ళందరూ హోటల్ అండి, బాగా బిజీ బిజీ ఉంటారు. అయినా సరే ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా సరే ఏదైనా చేయాల్సి వస్తే మాత్రం చాలా క్విక్గా చేస్తారు.
ఏం చేస్తున్నారమ్మా? ఏం చేస్తున్నారు? బొజ్జు ఆ దక్షి బొజ్జు పెడుతున్నావా? జోజో కొట్టు, దాయి దాయి కిసి పెట్టు అన్నయ్యకి. అన్నయ్యకి లవ్ you చెప్పు, లవ్ you.
సో పరమాన్నం ఇక్కడ అమ్మ అయితే బిర్యానీ ఇంట్లో స్టవ్ మీద చేసుకునే వాళ్ళకి బిర్యానీ ఎలా చేయడానికి ఎలా అనేది చూపిస్తుంది అనమాట. పేపర్లు అంతా వేసిన తర్వాత పేపర్లు పెట్టేసి దాని మీద ఒక 4-5 పేపర్లు పెట్టేసి సో దాని మీద వాటర్ అనేది పోసేసి ఇంకా మూత పెట్టేసింది అనమాట. మూత పెట్టేసి దాని మీద మన దగ్గర బొగ్గులు ఉన్నాయనుకో బొగ్గులు కాల్చుకోవచ్చు, లేకపోతే అలా గట్టిగా ఆ ఆవిరి బయటికి వెళ్ళకుండా ఏదైనా బరువు వంటిది ఆ ప్లేట్ మీద మూత పెట్టేసుకుంటే సరిపోద్ది. సో అమ్మ వాళ్ళ దగ్గర పొయ్యి దగ్గర అగ్గి ఉంటుంది కాబట్టి అమ్మ ఏం చేసిందంటే అలా వాటర్ పోసేసి పేపర్ మీద ప్లేట్ పెట్టి దాని మీద అగ్గి అయితే వేసేసింది అనమాట. సో ఇక్కడ అదే జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే స్వామిల కోసం మేము చేపలు అవి మొత్తం అటు ఇటు చేపలు వేసేసి కూర్చోవడానికి అరేంజ్ చేస్తున్నాం అనమాట. చెల్లి నేను, చిన్న చెల్లి నేను. తిను మా చిన్న చెల్లి, మా చిన్న బాబాయ్ కూతురు. రమ్య ఏమో పెద్ద చెల్లి అనమాట, పెద్ద బాబాయ్ కూతురు. సో ఇక్కడ మేము హడావిడి చేస్తున్నాం గట్టిగా, ఎందుకంటే టైం అయిపోయి వస్తుంది, స్వామిలు వచ్చేస్తారని కంగారుతో అప్పటికే వంటలన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. సో ఇక్కడ అదే జరుగుతుంది అనమాట. వేసేసిన తర్వాత స్వామి వాస్వామి మొత్తం అన్ని రకాలు 2 ప్లేట్లో వేసి నాన్నకి అక్కడ దేవుడికి పెట్టి దండం పెట్టుకుంటున్నారు అనమాట స్వామి. సో ఇక్కడ మా నాన్నగారికి కూడా దండం పెట్టుకుంటున్నారు స్వామి, మొత్తం అన్ని ఐటమ్స్ వేసి. సో స్వామిలు అయితే వచ్చేసారు. సో ప్రతి స్వామి వచ్చిన ప్రతి స్వామికి కాళ్ళు కడగాలి కదా, ఇక్కడ చించలి పచ్చలు కలిపి బకెట్లో నీళ్లు ఒకరు పోస్తుంటే ఒకరు కడుగుతున్నారు అనమాట. ఇలా అందరు స్వామిలకి వచ్చిన 11 మంది మా స్వామి వాస్వామి అందరితో కలిపి అందరూ కాళ్ళు కడిగారు వచ్చిన వాళ్ళందరికీ కూడా. సో అలా కాళ్ళు కడిగేసిన తర్వాత ఇంకా అందరు స్వాములు లోపలికి వచ్చేసారు. సో ఇక్కడ మా ఆయన స్వామికి కడుగుతున్నారు అనమాట. ముద్దులు మరదలు అని చెప్పాలి, ఇద్దరు మామూలు సేవలు చేయరు. ఇంటికి వచ్చారంటే స్వామికి మామూలుగానే సేవలు ఎక్కువ, అలాంటి స్వామి వాళ్ళు వచ్చేసరికి ఇంకా మామూలుగా లేదనమాట స్వామి. సో ఇక్కడ అలానే వచ్చిన ప్రతి స్వామికి కాళ్ళు కడిగారనమాట. సో స్వాములందరినీ కూర్చోపెట్టి వడ్డన అనేది చేస్తారు. అన్ని ఏ ఐటెం కూడా స్కిప్ చేయకుండా మొత్తం అన్నీ కూడా యాడ్ చేస్తారనమాట. ఎందుకంటే ప్రతి ఐటెం వేసాకనే వాళ్ళు భిక్ష అనేది స్టార్ట్ అవ్వాలి కదా, అందుకని చెప్పి ఏ ఐటెం అవ్వకుండా నెక్స్ట్ అమ్మ వాళ్ళు వాస్వామి కర్పూరం పెట్టి శరణం చెప్పి అందరు ప్రతి స్వామి శరణం అయితే చెప్పారు ఇక్కడ.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే
శరణమయ్యప్ప.
కోటి బ్రహ్మాండ నాయకనే ఆపద్బాంధవనే
శరణమయ్యప్ప. స్వామియే శ్రీ స్వామియే శ్రీ స్వామియే.
సో స్వాములు అయిపోయాక మాతలు మేము అందరం కూర్చున్నాం ఇక్కడ. ఆల్మోస్ట్ 3 అయిపోయింది మేము కూర్చునేసరికి, చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా అలా కూర్చున్నారు. సో మేము కూడా కూర్చుని తినేసాక లాస్ట్లో మా అందరికీ వీడియోస్ అయితే తీశారు. తీయమని చెప్పాను నేనే, తీశారు కాదు. సో ఇక్కడ చాలా బాగా అనిపించింది ఆ రోజు, ఎందుకంటే వాళ్ళందరూ నాకు ఫ్రెండ్స్ అయిపోయారు. ఫస్ట్ థింగ్ హ్యాపీయెస్ట్ ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ కూడా లలిత గారు, శిరీష గారు, సుష్మిత గారు, శ్రీలేఖ, నెక్స్ట్ శిరీష గారు, సో ఇలా అందరూ బాగా ఫ్రెండ్స్ అయ్యారు. అందుకని చెప్పి బాగా అనిపించింది నాకు. వాళ్ళందరూ కూడా రాజమండ్రిలోనే ఉంటారు. సో నేను కూడా రాజమండ్రిలోనే ఉంటాను కాబట్టి ఫ్రెండ్స్ అయ్యేసరికి హ్యాపీ అనిపించింది అనమాట. సో ఇక్కడ స్వామి అందరికీ వడ్డన చేసి ఎంత ఇబ్బంది పెట్టేశారో ఆ స్వామి అంటే అల్లిపోయారు. ఎందుకంటే అందరికీ వేసేయడమే, వద్దన్న వాళ్ళకి కూడా వేసేవారు అనమాట. ఇంకో ఇక్కడ అదే జరుగుతుంది, వద్దన్నా సరే వేస్తూనే ఉన్నారు.
సో చాలా బాగా అయితే జరిగిందండి నిజంగా.
ఆ స్వామి పాపం.
వాళ్ళందరూ రావడం, ఓన్లీ స్వామిలు మట్టికి పెట్టుకుని అందంగా చాలా బాగా జరిగేసరికి మా అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అయింది. లాస్ట్లో అందరూ అయిపోయిన తర్వాత తాంబూలాలు ఇస్తున్నారు. ఇక్కడ మోక్షి స్వామి ఎంత బాగా దండం పెట్టుకున్నాడో. ఇక్కడ ఒక పాప ఉంటే ఆ పాప కిసీస్ పెడుతున్నాడు మోక్షి. నిజంగా పిల్లలంటే ఎంత పిచ్చో, చిన్న పిల్లలు చూసేసరికి అలాగే వెళ్ళి కిసి పెడుతూ ఉంటాడు. ఇక్కడ అదే హైఫై ఇచ్చాడు. సో చెప్పాను కదా 18 ఐటమ్స్ అని చెప్పి, puri, banana, biryani, pulihora, green rice and paneer జీడిపప్పు, పప్పు, కొబ్బరికాయ పచ్చడి, నెక్స్ట్ చిక్కుడుకాయ ఫ్రై అండ్ గుత్తి వంకాయ కర్రీ, బన్ హల్వా, పచ్చిమిరపకాయ బజ్జీ, పరవన్నం అండ్ ఇంకా ఇంకోటి ఏదో జరిగింది సంథింగ్. అలా మొత్తం సాంబార్ అండ్ వైట్ రైస్, అలా అన్నింటినీ కలిపి 18 ఐటమ్స్ అయితే వచ్చినాయి. ఏ స్వామి కూడా స్కిప్ చేయకుండా తిన్నారు, చాలా బాగున్నాయి అన్నారు. సో నాకు కూడా బాగా నచ్చినాయి ఐటమ్స్ అన్నీ కూడా, ఎందుకంటే చాలా కష్టపడ్డారు, అన్నీ పెట్టాలని మా అమ్మ పెట్టు కూర్చుంది. సో లాస్ట్లో ఫొటోస్ యాడ్ చేస్తున్నాను. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ఇలానే వాచ్ చేస్తూ ఉండండి ప్లీజ్.
సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.
Do like and share, subscribe.
మీరు నన్ను ఇలానే ఆదరిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much guys. Thank you.
మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి అండ్ బెల్ ఐకాన్ నొక్కొని ప్రతి నోటిఫికేషన్ వస్తుంది. Thank you.